Welcome to the truth. నేను ప్రభాత. నాగసాధువులు ఈ పేరు వినగానే అందరికీ గుర్తుకు వచ్చేది వారి ఆహార్యం, వేషధారణ. నగ్నంగా ఉంటూ ఒళ్ళంతా విభూది రాసుకుని ఓంకార శబ్దాలు చేస్తూ ఒళ్ళు గగురు పొడిచేలా కనిపిస్తూ ఉంటారు. అయితే నాగసాధువుల గురించి ఎవ్వరికీ తెలియని ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. నాగసాధువులు ఎక్కడ నివసిస్తున్నారు? వారు నగ్నంగా ఉండడానికి కారణమేంటి? ఒళ్ళంతా విభూది రాసుకోవడం వెనుకున్న ఆంతర్యం ఏంటి? ఇంతకీ నాగసాధువులు ఎందుకు అలా జీవిస్తున్నారు? ఇలాంటి ఎన్నో అనుమానాలు ప్రతి ఒక్కరిలోనూ కలిగే ఉంటాయి. అయితే ప్రస్తుతం కుంభమేళా జరుగుతూ ఉండడంతో వేలాది మంది నాగసాధువులు జన బాహుల్యంతో కనిపిస్తున్నారు. రకరకాల విన్యాసాలు చేస్తూ భక్తులను ఆకట్టుకుంటున్నారు. నాగసాధువుల తత్వాన్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. భారతీయ సంస్కృతిలో సాధువులకు ప్రత్యేక స్థానం ఉంది. సాధువులలో ఒకరైన నాగసాధువులు నిగూఢమైన జీవన శైలికి ప్రసిద్ధి చెందినవారు. అసలు నాగసాధువులు నగ్నంగా ఉండడానికి గల కారణాలు ఏంటి? వారు ఎందుకు అలా ఉంటారో తెలుసుకోవాలనే ఆసక్తి ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. నాగసాధువులు కొన్ని సంవత్సరాలు ఒకే గుహలో ఉండి ధ్యానం చేస్తే మరికొన్ని రోజులు మరో గుహలోకి వెళుతుంటారు. అంతేకాకుండా వారు ఎక్కువగా వేర్లు, దుంపలు తిని తమ జీవనాన్ని సాగిస్తుంటారు. ఒక్కోసారి నాగసాధువులు ఏడు ఇళ్లలో భిక్షాటన చేసి అక్కడ ఎంత ఆహారం దొరికినా తినగలుగుతారని ప్రచారం ఉంది. ఒకవేళ ఆహారం దొరకకపోతే వారు పస్తులుండాల్సిందేనంట. అలాగే నాగసాధువులు నగ్నంగా ఉండడానికి ఒక బలమైన కారణం ఉందంట. పెళ్లి కావాలి, పిల్లలు కావాలి, మంచి జాబ్, ఇల్లు ఇలాంటి కోరికలు వారికి ఉండవు. ఎందుకంటే అవన్నీ కొన్ని రోజులు మాత్రమే సుఖంగా ఉంచుతాయి. తర్వాత ఆ ఇహపరమైన కోరికలు చుక్కలు చూపిస్తాయి. ఈ సృష్టి మొత్తం కూడా నాశనం అవుతుంది. కాబట్టి దానికి సింబల్గా బూడిద రాసుకుంటారు. అలాగే నాశనం కానిది దేవుడు ఒక్కడే అని వారు విశ్వసిస్తారు. ఈ క్రమంలో దేవుడు ఎప్పటి నుంచో ఉన్నారు, ఉంటారు అనేదానికి సూచనగా నగ్నంగా ఉంటారంట. నాగసాధువులు ప్రకృతికి, సహజ స్థితికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ క్రమంలో ఎవరైనా ప్రపంచంలోకి నగ్నంగా వస్తారని, ఆ స్థితి సహజమని నాగసాధువులు విశ్వసిస్తారు. ఈ భావన వల్లే నాగసాధువులు దుస్తులు ధరించరు అని చెబుతుంటారు. అలాగే శరీరంపై బూడిద పూయడం వల్ల ప్రతికూల శక్తుల నుంచి రక్షించబడతారని భావిస్తారు. అందుకే వారు శరీరంపై బూడిద పూసుకుని నగ్నంగా ఉంటారు. భారత సంస్కృతిలో ఎన్నో నిగూఢమైన అంశాలు దాగి ఉన్నాయి. అంతేకాకుండా వాటిని ఆచరించడం వల్ల కలిగే లాభాలు కూడా చాలానే ఉన్నాయి. ఒక్కో తత్వానికి ఒక్కో తాత్పర్యం ఉన్నట్లు ఒక్కో సాంప్రదాయానికి ఒక్కో అర్థం అనేది అందరి భావన. సో చూసారుగా, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్. నిజం ఇదే మా ఇజం.